హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా ఈజీగా కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని దానిలోకి ఒక చిన్న గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు ఎంతైతే వేసుకుంటున్నామో అంతే కొలతలో ఒక గ్లాసు బియ్యం కూడా వేసుకోవాలి. మీరు ఏ కొలతలో తీసుకున్నా సరే పెసరపప్పు రైసు రెండు ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు వాటిని శుభ్రంగా నీటితో రెండు మూడు సార్లు కడిగేసుకుని ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ చొప్పున ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మీకు ఇంకొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇంకో గ్లాసు యాడ్ చేసుకోవచ్చు. దానిలో హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే ఒక పది మిరియాలు, చిటికెడు పసుపు వేసి, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ రానివ్వాలి. ఈ కట్టి పొంగల్ని మనం దేవుడికి నైవేద్యంగా కానీ, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, నైట్లో డిన్నర్గా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి ఎంత బాగా ఉడికిందో, బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని పొయ్యి మీద ఒక గ్లాసు వాటరు మరిగించుకోవాలి. ఆ మరిగించుకున్న వాటర్ని మనం ఉడికించుకున్న అన్నంలో కొద్దిగా వేసుకొని ఇంకొంచెం పలచగా చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఎంత గట్టిగా కావాలో, లేదు అంటే ఎంత పలచగా కావాలో అలా చేసుకోవచ్చు. నేనైతే ఈ జారుడు చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్లుగా. పర్టికులర్గా ఒకటే జారుడు అనే ఏం లేదు, మీకు బాగా పలచగా కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే గట్టిగా కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు పొంగల్ టేస్ట్ అంతా కూడా మనం పెట్టుకునే తాలింపులో ఉంటుంది. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక గెట్టెడు నెయ్యి వేసుకోవాలి. ఈ టేస్ట్ అంతా కూడా నెయ్యి వల్లే వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మిరియాలు, చిన్న అల్లం తరుగు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకుని అవి కొద్దిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి పోపునంతటిని బాగా వేయించుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇదిగోండి, పోపు ఇలా కొద్దిగా వేగిన తర్వాత నేను దీనిలో కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని వీటిని ఒక్క నిమిషం పాటు కలుపుకోండి. ఇదిగో చూడండి, పోపు అనేది చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవడమే. ఫైనల్గా ఎంతో రుచికరమైన కట్టె పొంగలి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Tata.